హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే చూడండి, నేనైతే రేపటి కోసం లైనింగ్స్ అయితే తీసుకుంటున్నాను. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి, టైలరింగ్ షాప్ ఉన్న వాళ్ళకి, ఇంట్లో కుట్టే వాళ్ళకైనా లైనింగ్స్ మన దగ్గర ఉంటే టైం అనేది వేస్ట్ అవ్వదండి. మనం లైనింగ్స్ వేసుకోవడం వల్ల, మన దగ్గర ఉండడం వల్ల టక్మన్ కట్ చేసుకుంటాము, తడిపేస్తాము, ఐరన్ చేస్తాము, కట్ చేస్తాం కదా. లైనింగ్స్ అనేవి అన్నీ ఉండాలండి. అన్ని కలర్స్ ఉంటేనే మనకి బెనిఫిట్ అనమాట. రెండు రకాలుగా టైం వేస్ట్ అవ్వదు, అప్పటికప్పుడు తీసుకొని కట్ చేయొచ్చు అనమాట. ఇంకా లైనింగే లేదనుకోండి, ఆ క్లాత్ని పట్టుకొని ప్రతి షాప్ తిరుగుతూ ఉండాలి కదా, ఎక్కడ దొరుకుతుందని చెప్పేసి అలా టైం వేస్ట్ అవుతుంది. ఎక్కువగా బట్టలు వచ్చేటప్పుడైతే ఖచ్చితంగా లైనింగ్స్ ఉండాలండి మన దగ్గర. ఇంకా వచ్చేసి ఈ లైనింగ్స్ తీసుకుంటే మనకి ఎంత అమౌంట్లో అన్ని కలర్స్ వస్తాయనేది నేను చెప్తాను చూడండి. మీకు ఈరోజు క్లియర్గా చెప్పేస్తాను. ఏంటంటే చాలామందికి డౌట్ అనమాట, నేను లైనింగ్స్ చూపించినప్పుడల్లా, నా దగ్గర క్లాతులు చూపించినప్పుడల్లా ఎక్కడ తీసుకుంటారు, ఎంత రేట్ పడుతుంది అని డౌట్ ఉంటుంది కదా. ఆ డౌట్ అయితే క్లియర్ చేస్తాను. మనం ఇప్పుడు ఎన్ని కలర్స్ తీసుకుంటే ఎంత అవుతుంది, ఒక కలర్ ఎంత తీసుకుంటే ఎంత అవుతుంది, ఎంత బెనిఫిట్ ఉంటుంది, లాభమా నష్టమా అనేది ఇవాళ వీడియోలో అయితే మీకు చెప్పేస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి నాకు దగ్గర దగ్గర ఈరోజు వచ్చేసి ఒక 15 లైనింగ్స్ అవసరం ఉన్నాయండి నాకు. ఈరోజు 15 కట్ చేస్తున్నాను. ఆల్రెడీ కట్ చేసి వాష్ చేశాను. ఇంకా రేపటికి ఇంకిన్ని తీసుకొని వాష్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల చూడండి, బయటికి వెళ్ళను, షాప్లోనే ఉంటాయి కాబట్టి తీసి కట్ చేసుకుంటాను, ఇంటికి తీసుకెళ్ళి తడిపేస్తాను. టైం అనేది వేస్ట్ అవ్వదు కదా నాకు. ఇంకా లైనింగ్స్ అనేది ఒకేసారి తెచ్చి పెట్టుకుంటాను అనమాట. నేను దగ్గర దగ్గర 20 కలర్స్, 30 కలర్స్ అలా చూసి తెస్తాను. లైట్ డార్క్ అని లేదండి, రన్నింగ్ కలర్స్, అన్ని కలర్స్, మ్యాక్సిమం అన్ని కలర్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా పైన ఉన్న కట్ట, అది ఇప్పుడు ఇప్పాల్సి వచ్చిందనమాట తీసుకొచ్చిన తర్వాత అలా వస్తుందన్నమాట. అన్ని కలర్స్ తీసుకొస్తాను. ఒక్కొక్కసారి నా దగ్గర కలర్ లేకపోయింటే ఎవరైనా కస్టమర్ క్లాత్ తీసుకొస్తారు కదా, ఆ ముక్క కట్ చేసి పెట్టుకుంటాను నేను. మళ్ళీ వెళ్ళినప్పుడు ఆ కలర్ గుర్తుకు రాదు మనకి. అక్కడికి వెళ్ళినప్పుడు అది పిన్ చేసి పెట్టుకొని అది తీసుకెళ్ళి దానికి తగ్గ కలర్ తీసుకొస్తానమాట. అలాగే ఎలా తీసుకోవాలి, ఎంత అమౌంట్ అవుతుంది, ఎన్ని కలర్స్ తీసుకోవాలి, ఎన్ని కలర్స్ తీసుకుంటే ఎంత అమౌంట్ అవుతుంది అనేది మీకు చెప్తాను చూడండి. నేను ఇప్పుడు అసలు ఈ లైనింగ్ ఎలా ఉంటుంది అనేది నేను చెప్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక్క కలర్ వచ్చేసి 20 మీటర్స్ ఉంటుందండి లైనింగ్. లైనింగ్ మెండా మొత్తం వచ్చేసి 20 మీటర్స్ కట్టా ఉంటుంది. అది కొలిసేసి మనకి ప్యాక్ చేసి పెడతారనమాట. కొన్ని 10 మీటర్స్ కూడా ఉంటాయి. ఇంకా ఇష్టం అనమాట అది మనం ఎలా తీసుకోవాలనుకున్నాం. 10 తీసుకోవాలనుకుంటే 10 మీటర్స్ కటింగ్ చేసి ఇచ్చేస్తారు. లేదు 20 మాకు ఎక్కువగా సేల్ అవుతుంది, మాకు ఎక్కువగా వర్క్ వస్తుంది, మాకు ఎక్కువగా లైనింగ్ పడుతుంది కుట్టడానికి అనుకుంటే మాత్రం 20 తీసేసుకోండి. 20 తీసేసుకుంటే బెస్ట్ అనమాట. 20 తీసుకున్నా 10 తీసుకున్నా సేమ్ రేటు. దీంట్లో వచ్చేసి క్వాలిటీని బట్టి రేటు ఉంటుందండి. నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3 ఇలా క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది, క్లాత్ని బట్టి రేటు ఉంటుంది. నేనైతే బెస్ట్ అంటే 36, మనకి 36 రూపీస్ పడుతుంది అనమాట.
ఒక మీటర్ వచ్చేసి అది తీసుకోవడం బెస్ట్ అని చెప్తున్నాను. ఇంకా దానికైనా హై కాస్ట్ ఉంటుంది, 40-42 రూపీస్. అది వచ్చేసి మనం అంత పెట్టి తీసుకున్నాం అనుకోండి ఖచ్చితంగా 55 అలా 60 వరకు అమ్మాలన్నమాట. ఎందుకంటే మనకు ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, మనం టైం వేస్ట్ అవుతుంది, వెళ్ళి తెచ్చుకుంటాం కదా, దాని దగ్గర అమౌంట్ చూసుకుని 60 రూపీస్ పెట్టి లైనింగ్ కొనాలంటే ఎవరు కొనరండి. మ్యాచింగ్ సెంటర్లలో అనుకోండి వెళ్ళి తీసుకుంటారనమాట, అక్కడ అన్ని రకాలు ఉంటాయి కాబట్టి వెళ్ళి అడిగి తెచ్చుకుంటారు. కానీ మన టైలర్స్ దగ్గర అంత ఇవ్వరు అసలు. 50 రూపీస్ ఇచ్చేదే 45 తీసుకో, 40 తీసుకో అంటుంటారనమాట. కాబట్టి నెంబర్ 2 క్వాలిటీ బెస్ట్ అండి. నేను తీసుకొచ్చే లైనింగ్ వచ్చేసి 32 రూపీస్ పడుతుంది అనమాట. నాకు పర్ మీటర్ వచ్చేసి 36 రూపీస్ పడుతుంది. 32 కూడా ఉంటుందండి, కానీ కొంచెం పల్సగా ఉంటుందన్నమాట. అందుకని నేను 36 రూపీస్ మీటరు అలా ఉంటుంది తీసుకొచ్చాను. నేను తీసుకొచ్చి చాలా రోజులు అవుతుంది కాబట్టి ఏమైనా ఒక రూపాయి 2 రూపాయలు పెరగచ్చు. ఇంకా అది వచ్చేసి 20 మీటర్స్ ఉంటుంది. కట్ట మొత్తం వచ్చేసి 20 మీటర్స్ ఉంటుంది. ఒక 20 మీటర్స్ అంటే 20 మీటర్స్ ఇంటూ మనకు 20 ఇంటూ 36 వేసుకుంటే 720 అండి. 720 ఇంటూ 20 మీటర్స్ వేసుకోండి మీరు. ఇలా ఒక 20 కలర్స్ తీసుకున్నాం అనుకోండి మనం. ఇప్పుడు ఒక కలర్ వచ్చేసి 20 మీటర్స్ ఉంటుంది. పర్ మీటర్ వచ్చేసి 36, 36, 37, 38 అంతేనండి. 38కి ఎక్కువగా ఉండదు. క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ గురించి చెప్తున్నాను నేను, మంచి క్వాలిటీ అనమాట. మనకి బెనిఫిట్ ఉంటుంది, కస్టమర్ కూడా హ్యాపీ ఫీల్ అవుతుంది ఇది మెయింటైన్ చేయడం వల్ల. మరీ లో క్వాలిటీ తెస్తే బాగుండదు అనమాట. హై క్వాలిటీ అయితే మన టైలర్స్ దగ్గర అస్సలు తీసుకోరు. అదే బయట షాప్లలో మ్యాచింగ్ సెంటర్లలో అనుకోండి ఎంతైనా ఇచ్చేస్తారనమాట. అందుకని మనకు బెస్ట్, చాలా బెస్ట్ అంటే మనకి మంచిగా సేల్ అయ్యేదంటే సెకండ్ క్వాలిటీ. సెకండ్ క్వాలిటీ వచ్చేసి తీసుకోవడం బెస్ట్ అనమాట. ఇంకా మనకి బాగాలేదని పేరు రాదు, తక్కువగా కాస్ట్ అనేది ఏమీ ఉండదన్నమాట. మనం 50 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. 50 రూపీస్ అంటే మనకి దీంట్లో ట్రాన్స్పోర్ట్ వెళ్తుంది. మనకి ట్రాన్స్పోర్ట్లో వేస్తాం కదా తీసుకున్నప్పుడు, ఎక్కువగా బల్క్లో తీసుకున్నప్పుడు ట్రాన్స్పోర్ట్ వేస్తే అది మన ఏరియాకు వచ్చేసరికి ఎంతో కొంత అమౌంట్ పడుతుంది. కాబట్టి మనకు ఒక 40 రూపీస్ అయింది అనుకుందామండి మీటర్, 10 రూపీస్ అలా సేవ్ అవుతుంది అంతే. 10 రూపీస్ సేవ్ అవ్వడం కంటే కూడా మనకు టైం ఎక్కువగా మిగులుతుంది అనమాట. మన దగ్గరే లైనింగ్స్ ఉండడం వల్ల టైం ఎక్కువగా మిగులుతుంది. అయితే వచ్చేసి 20 మీటర్స్కి వచ్చేసి 36 ఇంటూ 20 మీటర్స్ వేసుకున్నా కూడా మనకు 720 రూపీస్ లేదా 750 పెట్టుకోండి మీరు. 750 రూపీస్ పెట్టుకున్నా కూడా మనకి 750లో 20 మీటర్స్ వచ్చేస్తుంది. 20 మీటర్లు 750 రూపాయల్లో వస్తుంది. 750 ఇంటూ 20 కలర్స్, 20 కలర్స్ తీసుకున్నాం అనుకోండి మనం. 20 కలర్స్ తీసుకుంటే మనకు వచ్చేసి 15,000, 16,000, 15,000 అలా అవుతుందండి. ఒక 15,000, 20,000 పెట్టుకున్నామంటే, అంటే 20,000 పెట్టుకున్నామంటే దగ్గర దగ్గర 25 అలా దగ్గర దగ్గర 30 కలర్స్, 25 కలర్స్ అయితే తీసుకోవచ్చండి మనం. 25 20,000 పెట్టుకుంటే 25 కలర్స్ అలా తీసుకోవచ్చు. ఏమైనా కొద్దిగా అమౌంట్ కూడా మిగలొచ్చు అనమాట. ఒక్కసారి మనం అంత పెట్టి తెచ్చుకుంటే ఆ 20 మీటర్స్ అయిపోయే వరకు మనకు మంచిగా మన దగ్గర ఉంటుంది లైనింగ్ అనేది. మనం ఎక్కడికి వెళ్ళాల్సిన పని ఉండదన్నమాట. ఖచ్చితంగా టైలర్స్ ఇలా తెచ్చిపెట్టుకోవడం వల్ల టైం వేస్ట్ అవ్వదు, మనీకి మనీ వస్తుంది. ఇంకా కస్టమర్స్ కూడా వాళ్ళు చీరలు తీసుకొచ్చి డైరెక్ట్గా ఇచ్చేస్తారనమాట మనకి. మన దగ్గర లైనింగ్ ఉంది అని తెలిస్తే వాటిని పట్టుకొని షాప్ షాప్ తిరగడం కంటే కూడా టైలర్ దగ్గర ఇస్తే ఆమె దగ్గర ఉంటాయిలే, లైనింగ్స్ ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి, వేస్తుందిలే. ఒకటి ఉండి ఒకటి లేనట్టు ఉంటే మళ్ళీ వాళ్ళు బయటకు వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి అన్ని కలర్స్ ఉన్నాయనుకోండి అన్నీ తీసుకొచ్చి ఇచ్చేస్తారు, మీరే వేయండి మీ దగ్గర ఉన్నాయి కదా అని చెప్పేసి. ఇలాంటి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఈ లైనింగ్స్లలో వచ్చి తాన్లోనే కాకుండా పీస్లలో కూడా ఉంటాయండి. దాంట్లో కూడా క్వాలిటీని బట్టి 24 రూపీస్, 26 రూపీస్, 30 రూపీస్, 35 రూపీస్ అలా అలా ఉంటుంది. మనం కొంచెం చూసుకొని కాస్ట్ పెట్టాలన్నమాట. మరీ నెంబర్ 1 కాకపోయినా నెంబర్ 2 క్వాలిటీ ఎలా పెట్టుకున్నామంటే మంచిగా సేల్ అయిపోతుంది. ఇప్పుడు నేను తెచ్చే లైనింగ్స్లలో ఈ తాన్ క్వాలిటీతోనే పీసులు దొరుకుతాయి అన్నమాట నాకు. 100 సెంటీమీటర్ పీసులు సేమ్ క్వాలిటీ ఈ తాన్లో ఎలా ఉందో అది కూడా అంతే పడుతుంది నాకు. ప్యూర్ కాటన్ ఇంకా తాన్లో చింపించినట్టుగా ఉంటుందన్నమాట. కొన్ని కలర్స్ మనకు రాలేవనుకోండి దీంట్లోంచి చూసి ఇచ్చేయచ్చు అన్నట్టుగా తీసుకొచ్చి పెట్టాను అనమాట. అవి కూడా బాగా సేల్ అవుతాయి. కొంతమంది పీసే కావాలంటారు. వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే తాన్ క్వాలిటీ అండ్ తాన్కి రేట్ ఎక్కువగా ఉంటుంది, పీస్ అయితే తక్కువగా ఉంటుంది అని భ్రమలో ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఇలాంటి పీసులు కూడా తెచ్చిపెట్టుకోవాలండి. ఒక కట్ట వచ్చేసరి 20 కలర్స్ ఉంటాయన్నమాట. 20 కలర్స్ ఉంటాయి. సేమ్ 36 రూపీస్ పీసు అలా పడుతుందన్నమాట. అది కూడా క్వాలిటీని బట్టి పడుతుంది, ఇంకా తక్కువ కూడా పడవచ్చు క్వాలిటీ తక్కువగా ఉంటే. అలా తెచ్చిపెట్టుకుంటానండి. అవి ఒక 2 కట్టలు, ఇవి ఒక 20-25 కలర్స్ తాన్లలో తెచ్చిపెట్టుకుంటాను. ఇలా తెచ్చిపెట్టుకోవడం వల్ల రెండు రకాలుగా నాకు బెనిఫిట్ అవుతుందన్నమాట. కాబట్టి కొంచెం క్వాలిటీ మెయింటైన్ చేస్తే లైనింగ్లో కస్టమర్ కూడా వేరే దగ్గర ఇంకా లైనింగ్ తీసుకోరనమాట, మన దగ్గరికే వస్తారు లైనింగ్ బాగుంటుందని చెప్పేసి. ఫాల్స్ కూడా తెచ్చిపెట్టుకోవాలండి. ఫాల్స్ వచ్చేసి మనకి డజన్ లెక్కలు ఇస్తారనమాట. 12 పీసెస్ లెక్క ఇస్తారు, సింగిల్ సింగిల్ కాకుండా 12 తీసుకోవాలి. 12 తీసుకుంటే మనకి ఎంత పడుతుందండి, 10-12 రూపీస్ కూడా పడదు అసలు, ఇంకా తక్కువగానే పడుతుంది. బయట వచ్చేసి 20 రూపీస్. మంచి క్వాలిటీ అనమాట. నేను లక్ష్మీ ఫాల్ బాగుంటుంది, నన్ను లక్ష్మీ కాదండి, నేను తీసుకొచ్చే బ్రాండ్ అంటే వాళ్ళ దగ్గర మ్యానుఫ్యాక్చర్ అయ్యేది వాళ్ళ షాప్ పేరుతో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది క్వాలిటీ వచ్చేసి. ఇంకా అదే వాడతాను, ఆ ఫాల్స్ వాడతాను అనమాట. ఫాల్స్ కూడా ఆల్మోస్ట్ అన్ని కలర్స్ తీసుకోవాలి. అన్ని కలర్స్ తీసుకుంటేనే ఎప్పుడు ఏ కలర్ వస్తుందో తెలియదు ఫాల్ వేయడానికి. అప్పుడు కూడా మనకు టైం వేస్ట్ అవ్వకుండా మన దగ్గర ఉంటే టక్మని తీస్తాం, వేసేస్తాం. కాబట్టి ఫాల్స్ కూడా అన్ని కలర్స్ ఒక ఫాల్స్ ఎలా ఇస్తారు? సింగిల్ సింగిల్ ఇవ్వరనమాట. డజన్ తీసుకోవాలి లేదా హాఫ్ డజన్ తీసుకోవాలి, మన ఇష్టం అది. 3 3 పీసెస్, 4 4 పీసెస్ అయినా ఇస్తారనమాట, తీసుకోవచ్చు. అన్ని కలర్స్ తీసుకోవాలండి. ఫాల్స్ కూడా ఒక 2-3 వేలు పెడితే అన్ని కలర్స్ వచ్చేస్తాయి అన్నమాట మనకి. ఆ విధంగా ఒక 30,000 అలా పెట్టేస్తామంటే మనకు కావాల్సిన ఐటమ్స్, టైలరింగ్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. హ్యాపీగా కుట్టుకోవచ్చు అనమాట. కస్టమర్ బ్లౌజులు బయటికి లైనింగ్ కోసం వెళ్ళకుండా, వాళ్ళు మీరే వేయండి అని తీసుకొచ్చినప్పుడు టెన్షన్ పడకుండా తీసివేస్తే రెండు రకాలుగా బెనిఫిట్ అనమాట. మనకు టైం వేస్ట్ అవ్వదు, మనీ వేస్ట్ అవ్వదు, అలా ఉంటుంది. చూడండి, ఈ లైనింగ్ ఈరోజే ఇప్పాను అనమాట. తెచ్చినప్పటి నుంచి ఈ కలర్ ఎక్కువగా రాలేదు నాకు. ఈరోజు వచ్చింది ఒక బ్లౌజ్ కాబట్టి ఇప్పి కట్ చేస్తున్నాను ఇక్కడ. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. నేను చెప్పింది మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటే మాత్రం లైక్ ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి. చూస్తారు కానీ కామెంట్ అస్సలు చేయరండి. చూడండి, ఇప్పుడు నేను ఇన్ని లైనింగ్స్ చింపాను కదా. చూడండి, నేను దగ్గర దగ్గర 8 లైనింగ్స్ చింపాను అనమాట. 8 అంటే బయటికి వెళ్తే ఎంత అవుతుంది? 400 అవుతుంది. ఇప్పుడు నా దగ్గర ఇంకా తక్కువ అవుతుంది, ఎందుకంటే నేను తీసుకొచ్చి నేనే వేస్తున్నాను కదా, కాబట్టి తక్కువగా అవుతుంది అనమాట. చూడండి, ఈ విధంగా బెనిఫిట్ అయితే ఉంటుందండి. మరొకసారి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నందరికీ thank you so much. చూడండి, ఇక్కడ నేను ఒకసారి తీసుకొచ్చిన బిల్ అయితే మీకు చూపిస్తాను. నాకు ఎంత అంత అమౌంట్లో నాకు linings, polyester lining, cotton lining, blouse పీసులు, 1 మీటర్ కట్టా ఉంటుంది కదా అవి, ఇంకొచ్చేసి తాన్లల్లో మొత్తం వీటన్నిటికీ మళ్ళీ నైటీస్ కూడా తీసుకొచ్చానండి అప్పుడు. వాటన్నిటికీ కలిపి నాకెంత బిల్ అయిందనేది మీకు నేను బిల్ అయితే చూపిస్తాను చూడండి. మీకు ఎవరికైనా నేను ఎక్కడ తీసుకుంటున్నాను, ఎక్కడ బెస్ట్గా ఉంటుందని కావాలంటే మాత్రం కింద కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చెప్పేస్తానండి. దీంట్లో దాచిపెట్టేది ఏమీ లేదనమాట.
బిల్లా ఉన్నదా రిసిప్ట్?
చూడండి, నేను ఎప్పుడైతే మీకు బిల్ చూపిస్తాను ఇప్పుడు నేను ఎంత అయింది నాకు టోటల్గా అంటే 20 కలర్స్ లైనింగ్స్కి, బ్లౌజ్ బెండల్కి, ఫాల్స్కి, పాలిస్టర్ లైనింగ్కి, పెట్టికోట్స్ తీసుకొచ్చాను అనమాట. పెట్టికోట్స్కి నైటీస్, కొన్ని నైటీస్ తీసుకొచ్చాను. వాటన్నిటికీ కలిపి నాకెంత బిల్ అయిందో ఒక్కసారి చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో క్లియర్గా చూడండి. ఇక్కడ ఇంత అయ్యిందనమాట. ఒకసారి తీసుకొస్తే వెళ్ళినప్పుడల్లా ఇంతకు మించి కూడా అవుతుందన్నమాట. నేను ఎక్కువ బల్క్లో తీసుకుంటాను, అన్ని రకాలు తీసుకుంటాను కాబట్టి ఎక్కువ అవుతుంది. చిన్నగా స్టార్ట్ చేసేవాళ్ళు 10 10 మీటర్స్ తెచ్చుకుంటే ఒక 10,000లో వచ్చేస్తాయండి మీకు ఫాల్స్ లైనింగ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్.